అస్సలాము అలైకుం. హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరికీ నమస్తే. నేను ఈరోజు మీకు ఒక మంచి time pass snack చూపించబోతున్నానండి. దీనికి ఒక్క గోధుమలు ఉంటే చాలు, ఇంకేమీ అవసరం లేదు. ఇదైతే చాలా బాగుంటుందండి తినడానికి. మీరందరూ ట్రై చేయండి. చూసారా, గోధుమలేనండి, ఇంకేం అవసరం లేదు. ఒక్క గోధుమలు ఉంటే చాలు. అది కూడా ఒక చిన్న గ్లాస్ గోధుమలు ఉంటే చాలండి. ఇది ఒక్క ఫైవ్ మినిట్స్లో ఈ స్నాక్ అయితే రెడీ అయిపోతుంది. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుండి ఇంటికి వచ్చేసరికి ఇవి మనము చేసి రెడీగా పెట్టొచ్చు. చాలా బాగుంటాయండి. బఠానీలు, ఉప్పు శనగలు ఇలా తింటూ ఉంటారు కదా, అవి కాకుండా ఇలా గోధుమలతో ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మీరందరూ ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ కడాయి పెట్టేసి కడాయి సిమ్లో పెట్టాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. నేను ఈ గోధుమలు కడిగి ఆరబెట్టి ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటానండి. చూసారా, ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను ఇలా వాడుకుంటూ ఉంటాను గోధుమలు. నేను కొద్దిగా గోధుమలు తీసుకున్నాను. ఈ గోధుమలు సిమ్లో పెట్టి మనము ఫ్రై చేయాలి, హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు. ఇవి ఎర్రగా వేగాలండి. నేను మీకు చూపిస్తాను చూడండి. ఈ గోధుమలన్నీ కూడా చిటపటలాడతాయండి. గోధుమలు అంటే మనం గోధుమలు వేసినప్పుడు సన్నగా ఉంటాయి, అవి చిటపటలాడి బాగా ఉబ్బుతాయండి. అలా ఉబ్బితేనే ఇవి తినడానికి బాగుంటాయి, లేకపోతే బాగోవండి. మనం సిమ్లో పెట్టి ఇది ఫ్రై చేసుకుంటూ ఉండాలి. బాగా ఫ్రై అయిన తరువాత చివర్లో కొద్దిగా సాల్ట్ వాటర్ వేసేసి కొద్దిగా ఫ్రై చేసి దింపేసేయాలండి. స్నాక్ అయితే రెడీ రెడీ అయిపోతుంది. చూసారా, నేను కొద్దిగా సాల్ట్ ముందుగానే ఒక గిన్నెలో కలిపి పెట్టుకుంటున్నాను. చూసారా, కొద్దిగా సాల్ట్ చాలండి. కొద్దిగా వాటర్ వేసి పెట్టుకుందాము. ఈ వాటర్ మొత్తం కూడా పొయ్యనండి, కొద్దిగానే వేస్తాను ఇందులో నేను. ఇప్పుడు చూస్తూ ఉండండి. చూసారా, ఇలాగే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూడండి, చిటపట్టలాడుతున్నాయి గోధుమలు మొత్తం కూడా. అన్ని గోధుమలు ఇలాగే వచ్చేస్తాయండి, అంటే లావుగా ఉబ్బుతాయి. చాలా బాగుంటుందండి తినడానికి. మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి నోట్లో వేసుకొని తింటుంటే టేస్ట్ ఎలా అనిపిస్తుందంటే, పొద్దుతిరుగుడు విత్తనాలు ఉంటాయి కదండి, పొద్దుతిరుగుడు గింజలు, అవి తింటే ఎలా ఉంటుందో సేమ్ అదే ఫీలింగ్ అండి. ఇది తినేటప్పుడు కూడా అలాగే ఉంటుంది ఈ స్నాక్ అయితే. మీరందరూ కూడా ట్రై చేయండి. ఏదో వెరైటీ వెరైటీ తినాలి అనుకున్నప్పుడు ఇలాంటివి ట్రై చేస్తూ ఉండండి. చూసారా, ఇలాగే ఫ్రై చేస్తూ ఉండాలండి. ఫ్లేమ్ అయితే సిమ్లోనే పెట్టాలి, హై ఫ్లేమ్ అయితే పెట్టకూడదు. చూడండి, అన్నీ చిటపటలాడతాయి ప్రతి ఒక్కటి కూడా. చూడండి, ప్రతి ఒక్కటి కూడా ఉబ్బుతుందండి. గోధుమ అనేది ప్రతి ఒక్కటి కూడా ఉబ్బుతుంది.
అన్నీ చిటపటలాడి చాలా బాగుంటాయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. చూడండి, ఇలాగే ఫ్రై చేయాలి. సిమ్లోనే పెట్టండి, ఇలాగే కలుపుతూ ఉండాలి, లేకపోతే మళ్ళీ మాడిపోతాయి కదా, మనము కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇలాగా ఇవి మొత్తం ఎర్రగా అయిపోవాలండి. ఎర్రగా అయిన తరువాతనే మనము సాల్ట్ వాటర్ అయితే వెయ్యాలి. ముందుగా వేసామంటే మళ్ళీ గోధుమలు మెత్తగా ఉంటాయండి, మెత్తగా ఉంటే బాగోవు. మళ్ళీ ఇవి ఎర్రగా అయిన తరువాతే మనం చివర్లో సాల్ట్ వాటర్ అయితే దీంట్లో వెయ్యాలండి. నేను ఎప్పుడైతే వేస్తానో చూసి అట్లా ఆ కలర్ వచ్చిన తర్వాతే మీరు కూడా వేయండి. చూడండి, నేను ఇప్పుడు ఈ మొత్తం వాటర్ కూడా వేయనండి, ఇందులో సగమే వేస్తాను. చూడండి, కొద్దిగానే వేసాను నేను. కొద్దిగా వేస్తే చాలండి, ఎక్కువ వాటర్ అవసరం లేదు. ఇలాగా కొద్దిగా సేపు ఫ్రై చేసి దింపేసుకోవడమేనండి. ఇది చల్లారిన తరువాత, కొద్దిగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకోండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి తినొచ్చు, ఎందుకంటే మెత్తబడకుండా ఉండడం కోసం ఫ్రెష్గా ఉంటాయి. గాజు సీసాలో పెట్టుకున్నామంటే ఫ్రెష్గా ఉంటాయండి. చూడండి, ఇలాగా కొద్దిగా సేపు సాల్ట్ వాటర్ వేసాం కదా, అది వైట్గా కనపడుతుంది చూడండి. ఈ ఈ తినేటప్పుడు కొద్దిగా సాల్టీగా తగులుతూ ఉంటాయండి. స్నాక్ అయితే చాలా బాగుంటుంది, మీరందరూ కూడా ట్రై చేయండి. ఒక్క గోధుమలేనండి, ఇంకేం అవసరం లేదు. పావు కిలో గోధుమలు తెచ్చి ఇంట్లో పెట్టుకున్నారంటే రెండు మూడు సార్లు ఈ స్నాక్ అయితే రెడీ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను దీన్ని ఒక ప్లేట్లో తీసుకుంటాను. కొద్దిగా సేపు మాత్రం ఫ్రై చేయండి సాల్ట్ వాటర్ వేసిన తరువాత, ఎందుకంటే వాటర్ పడుతుంది కదా, మళ్ళీ మెత్త పడకూడదు. అందుకని కొద్దిగా ఫ్రై చేసి దీన్ని ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకొని ఇది కొద్దిగా చల్లారిన తరువాత గాజు సీసాలోకి అయితే తీసుకోండి. చాలా బాగుంటుంది. అందరూ ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నా వీడియోస్ చూస్తూ ఉండండి ప్రతి ఒక్కరూ కూడా. చూడండి, నేనైతే ఇలాగా సీసాలో పెట్టేసుకుంటున్నాను. Thank you, thank you so much.